మహిళల ప్రపంచ కప్ క్రికెట్ మ్యాచ్లో ఈరోజు న్యూజిలాండ్ భారత్ తలపడతాయి. ఈ నేపథ్యంలో ఇప్పటికే ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్, సౌత్ ఆఫ్రికా జట్లు సెమీఫైనల్కు చేరుకున్నాయి. ఇంకో స్థానం కోసం న్యూజిలాండ్, భారత్ జట్టు పోటీ పడుతున్నాయి. చెరో 2 మ్యాచ్లు ఆడాల్సి ఉంది. ఈ నేపథ్యంలో సెమీస్ చేరుకునే జట్టు పైన ఒకసారి విశ్లేషణ జరిపితే భారత మహిళల జట్టుకే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సెప్టెంబర్ 30 తారీఖున ఈ మహిళల వరల్డ్ కప్ ప్రారంభం కాగా ఇప్పటికే ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్, సౌత్ ఆఫ్రికా జట్లు సెమీస్కి చేరుకోగా భారత్కు సెమీ అవకాశాలు మెరుగ్గా ఉన్నట్లు క్రీడా పండితులు అంచనా వేస్తున్నారు. భారత్ ఇప్పటి వరకు 5 మ్యాచ్ల్లో 2 విజయాలు, 3 ఓటములతో 4 పాయింట్లతో లీగ్ టేబుల్లో 4వ స్థానంలో కొనసాగుతోంది. ఇక న్యూజిలాండ్ విషయానికి వస్తే 5 మ్యాచ్ల్లో 1 విజయాన్ని సొంతం చేసుకుని 2 ఓటములు, 2 మ్యాచ్లు రద్దు కావడంతో 4 పాయింట్లతో 5వ స్థానంలో కొనసాగుతోంది. అంటే భారత జట్టు 4, న్యూజిలాండ్ 5వ స్థానాల్లో పక్కపక్కనే కొనసాగుతున్నాయి. ఇరు జట్లు ఇంకా 2 మ్యాచ్లు ఆడాల్సి ఉంది. భారత్ విషయానికి వస్తే ఈరోజు న్యూజిలాండ్తో, అక్టోబర్ 26 బంగ్లాదేశ్తో తలపడాల్సి ఉంటుంది. ఈ 2 మ్యాచ్ల్లో గెలిస్తే భారత జట్టు నేరుగా సెమీఫైనల్ చేరుకుంటుంది. ఇక కివీస్ విషయానికి వస్తే అక్టోబర్ 23 భారత్తో, అక్టోబర్ 26న ఇంగ్లాండ్తో ఆడాల్సి ఉంది. ఈ 2 మ్యాచ్లు గెలిస్తే కివీస్ జట్టు నేరుగా సెమీస్ చేరుకునే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ భారత్ కివీస్ చేతిలో ఓడిపోయినా సెమీస్ చేరే అవకాశం కొంతవరకు ఉంటుంది. 23 జరిగే పోరులో భారత్పై కివీస్ నెగ్గితే అప్పుడు ఆ జట్టుకు 6 పాయింట్లు ఉంటాయి. లీగ్ టేబుల్లో 4వ స్థానానికి చేరుకుంటుంది. భారత జట్టు 4 పాయింట్లతో 5వ స్థానంలో ఉంటుంది. ఇక భారత్ 4 పాయింట్లతో 5వ స్థానంలో ఉన్నప్పటికీ టీమిండియాకు సెమీస్ చేరే అవకాశం మెరుగ్గానే ఉంటుంది. ఎందుకంటే 26న జరిగే పోరులో బంగ్లాదేశ్పై భారత్ మెరుగైన రన్ రేట్తో విజయం సాధిస్తే సెమీఫైనల్ అవకాశాలు స్పష్టంగా ఉంటాయి. అదే సమయంలో ఇంగ్లాండ్ చేతిలో కివీస్ భారీగా ఓడిపోతే కూడా భారత్కే కలిసి వస్తుంది. అప్పుడు భారత్ కివీస్ జట్టుకు చెరో 6 పాయింట్లు ఉంటాయి. అప్పుడు ఎవరెన్ని మ్యాచ్లు విజయాలు సాధించారనేది లెక్కలోకి వస్తుంది. అప్పుడు భారత్ 3, కివీస్ 2 మ్యాచ్లు మాత్రమే గెలిచి ఉంటుంది. కివీస్కు 2 పాయింట్లు మ్యాచ్లు రద్దు కావడం వలన వచ్చాయి. ఈ నేపథ్యంలో భారత్ సెమీస్ చేరే అవకాశం స్పష్టంగా ఉంటుంది. అయితే ఇప్పుడు ఇంగ్లాండ్పై ఆధారపడక తప్పని పరిస్థితి. అలా వద్దనుకుంటే కివీస్ బంగ్లాదేశ్ జట్టుపై భారత్ గెలవాల్సి ఉంటుంది. మిగిలిన 2 మ్యాచ్ల్లోనూ నెగ్గితే ఇతర జట్లపై ఆధారపడకుండా భారత జట్టు సెమీస్ చేరే అవకాశం ఉంటుంది. ఈ మెగా టోర్నమెంట్లో భారత ప్రదర్శన ఆశించినంతగా లేదనే చెప్పక తప్పని పరిస్థితి. 5 మ్యాచ్లు ఆడితే 2 వాటిలో గెలుపుంది, 3 ఓడిపోయారు. మూడింటిలోనూ భారీ స్కోర్ చేసిన ప్రత్యర్థి ముందు తలవంచక తప్పని పరిస్థితి. బహుశా ఒత్తిడి కారణంగానే వీళ్ళు ఇలా ఓడిపోతున్నారని క్రీడా పండితులు అంచనా వేస్తున్నారు.